గతంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ కాకుండా జన్మభూమి కార్యక్రమాలు మొదలు పెట్టాలనే ఆలోచనతో బాబు గారు పెట్టడం జరిగింది. గతంలో 5 ఏళ్లలో కొన్ని కొన్ని అక్కడక్కడ చిన్న చిన్న చతుర్ముఖ సంఘటనలు జరిగినా, అంటే కొన్ని ఇబ్బందులు కలిగినా దాన్ని మార్చి ఈసారి భారీగా జన్మభూమి కమిటీల అభివృద్ధి కోసం చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం తీసుకోబోతున్నారు. దీని ద్వారా ప్రజలకి మళ్ళీ మరింత ఎక్కువ మంది తీసుకెళ్లి ప్రజా కార్యక్రమాలు, ప్రజారంజకమైన కార్యక్రమాలు కూటమి, ఎన్డీఏ కూటమి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ ప్రచార సామగ్రితో పాటు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు కూడా అధ్యయనం చేసి ఎప్పటికప్పుడు పార్టీకి ఇవ్వటం, అలాగే ఉచిత ఇసుక, అలాగే ఏవైతే మేము ప్రారంభించాం అన్నా క్యాంటీన్ కానీ, అలాగే కొన్ని కార్యక్రమాల పైన సమగ్ర పరిశీలన, అలాగే తనిఖీ కూడా ఈ ఎన్డీఏ కమిటీలు వాడుకుంటారు. అయితే ఈసారి ఎటువంటి కొలబద్ద తీసుకొస్తారని పైన ఇంకా నామ్స్ రాలేదు, వస్తాయి తొందరలో. ఇంకా కేబినెట్ వరకే డిస్కస్ చేశారు. ఇది కాకుండా మళ్ళా pawankalyan గారు కర్ణాటక వెళ్ళడం గొప్ప అవకాశంగా వాడుకోవడం, ఇక్కడ రాష్ట్రంలో గతంలో పుష్పాలు ఎక్కువ అయ్యారు, అడవులు నరికేశారు, పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారు, కడప అంటే కలపని ఎక్కడికి వెళ్ళాలో చేశారు. ప్రధానంగా ఎర్రచందనం, శేషాచల అడవుల్లో ఉన్నటువంటి ఎర్ర బంగారంగా అనుకున్నటువంటి శేషాచలం రెడ్ శాండల్ని పూర్తి స్థాయిలో వైసీపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నేపాల్ వరకు తీసుకెళ్లి అమ్మేసిన సంఘటన మనం చూసాము. దేవుడి సొమ్ముని వదలలేదు, దేవుణ్ణి వదలలేదు. గతంలో ఉన్న ధర్మారెడ్డి ఈవోగా ఉంటూ ఆయన ఈవో కాకపోయినా, ఐఏఎస్ కాకపోయినా సొంత లాభాల కోసం, పార్టీని బాగుపరచుకోవడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారు దోచిపెట్టడం కోసం ఆయన ఎక్కడి నుంచో ఢిల్లీని తీసుకొచ్చి చేసుకోవడం, ఆయన ఇక్కడ విదేశీ డాలర్లు, అదేవిధంగా వస్తు సామగ్రిల పైన కమిషన్లు, పైన ఉన్నటువంటి గెస్ట్ హౌస్లు, అలాగే దేవుడి కైంకర్యాల పూజలు, అనేక అంశాలపైన టీటీ కమిషన్స్ పెట్టుకొని ఆ శ్రీవారిని సెట్ ద్వారా దాదాపు 15,000 టికెట్లు పైచిలు అక్రమాలు పాల్పడ్డాడు. అలాగే చౌల్ట్రీ పైన అక్రమాలు పాల్పడి అవన్నీ వేరే వాళ్ళకి కేటాయించి డబ్బులు తీసుకొని ఇలా అనేక అంశాలపై కాకుండా టీటీడీని రెండుగా జీవించారు. తిరుపతిలో ఒక టీటీడీ ఉందంటే కొండ మీద ఒక టీటీడీ ఉంది. దాని మీద 400 కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టు తుమ్మలగుంట టీటీడీ దేవస్థానానికి ఆ ఈవో టీటీడీ పెట్టిన చెక్కులు మళ్లించినట్టు కుంభకోణం బయటపడింది. వీటిపైన కూడా విచారణ చేస్తున్నాం. ప్రధానంగా pawankalyan గారు నిన్న వెళ్ళి మాట్లాడిన విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఏనుగులు బాగా విధ్వంసం చేస్తున్నాయి. కుకీ ఏనుగులు అంటే శిక్షణ చేసుకున్న, అంటే శిక్షణ ఉన్నటువంటి ఏనుగుల్ని తీసుకొచ్చి ఇక్కడ అదుపు చేయాలని, వాటిని పట్టి జంగిల్గా అంటే అడవిలో వదిలేయాలని, లేదంటే జూ పార్క్ తరలించాలని ఆలోచిస్తూ ముందుకెళ్తున్నారు. చాలా చోట్ల పంటలు రైతులకి విధ్వంసం కల్పిస్తారు. ప్రధానంగా కుప్పం కొన్ని బార్డర్ ఏరియాలో చాలా ఇబ్బంది పడుతున్నాం. దీనిపైన సిద్ధరామయ్య గారితో మాట్లాడడం, వాళ్ళు రెస్పెక్ట్ గా మాట్లాడడం, అలాగే ప్రధానంగా అడవి ప్రాంతాల నుంచి కర్ణాటక బార్డర్ ద్వారా కూడా రెడ్ శాండ్లు వెళ్తా ఉంది, దాన్ని కూడా పకడ్బందీ చేయమని చెప్పి చెక్ పోస్ట్ పెట్టమని చెప్పి అనేక అంశాలపైన లోతైన అవగాహన తీసుకొచ్చి చర్చించారు. అలాగే అడవులు అభివృద్ధి చేయాలి, అడవుల్ని బాగా మంచి మంచి కలపలతో మంచి మంచి చెట్లతో నాటి అభివృద్ధి చేయాల్సింది కూడా ముందుకెళ్తున్నారు. అటువంటి వంగడాలు అంటే విత్తనాలు కర్ణాటక నుంచి కూడా కొన్ని ఇంపోర్ట్ చేయాలి. ఎందుకంటే చాలా భారీగా టేకు చెట్లు కానీ, అలాగే కొన్ని ఆయుర్వేదిక్ చెట్లు కానీ కర్ణాటక.
మరి కర్ణాటక నుంచి కూడా ఒక ప్రపోజల్ వచ్చిందంట టీటీడీ దగ్గర, కర్ణాటక వాళ్ళు ఎవరైనా వస్తే కనుక అక్కడ భవనాలు ఏదో నిర్మించాలని. సానుకూలంగా స్పందించే అవకాశాలు ఉన్నాయా?
అవును, మనకు కొండ మీద ధ్వజస్తంభానికి ఆల్మోస్ట్ ఆల్ కర్ణాటక నుంచి వాళ్ళు ఫుడ్ సప్లై చేస్తారు, అంటే టేక్ చట్నీ. గతంలో కూడా ఒక భారీ ఒక టేక్ చట్నీ ఇచ్చారు వాళ్ళు, చాలా దాదాపు అది 300 ఏళ్ళు అంటది. అంత గొప్ప చెట్టు వాళ్ళు అంత పెద్ద ఎత్తున దెబ్బతినకుండా మళ్ళీ కొండ మీద తరలించడంలో కూడా కీలక పాత్ర వహించారు. అక్కడి నుంచే వాళ్ళు ఆచార్యులు, అలాగే కైంకర్యాలు వహించే పూజారులు కూడా వచ్చారు. చాలా మంచి వుడ్ మనకు కన్నాలు దొరుకుతాయి. అటువంటి చెట్లు కొండ మీద శేషాచలం అడవులు పెంచడంతో పాటు అడవి సంపదను సంబంధించడం కోసం కర్ణాటకతో స్నేహపూర్వకంగా కలిసి అటుపక్క పోనీయకుండా మాక్సిమం ఇక్కడ తీసుకురావాలని ఉద్దేశంతో చర్చ చేయడం సఫలమైంది. ఇంకా కూటమి పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న కార్యక్రమాలు మీకు తెలుసు. తొందరలోనే ఆకాశ విద్యుత్ నుంచి కూడా వచ్చే కార్యక్రమాలు కూడా మీకు తెలుసు. అంటే ఉచిత విద్యుత్ చేనేత కార్మికులకు కానీ సబ్సిడీ కానీ అనేక అంశాలపైన తొందరలో చేనేత హబ్ ఏర్పాటు చేయాలని అర్బన్ హట్ లో వాటి స్టాల్స్ పెట్టాలని కూడా ఒక ఆలోచనతో ముందుకున్నారు. ఏవైతే సూపర్ 6 తో పాటు మేము ఎన్నికల్లో హామీలు ఇచ్చామో వాటిని అన్ని అమలు చేసుకుంటూ పోతున్నాం. అదేవిధంగా అడవి సంపదను కాపాడకుండా అమ్ముకొని విదేశాలు తరలించిన దొంగలు కూడా పట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికీ వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాల్సింది, ముందు దాన్ని అదుపు చేయాలి. ప్లస్ మళ్ళీ ఆ చెట్ల పెంపకానికి విత్తన గతంలో రామారావు గారు ఉన్నప్పుడు శేషాచలం మీద చాలా రెడ్ శాండల్ విత్తనాలు కానీ అలాగే కొన్ని ఆయుర్వేదిక విత్తనాలు కానీ హెలికాప్టర్ ద్వారా చల్లి పెంచారు. దానివల్ల మంచి ఎన్విరాన్మెంట్ వచ్చింది కొండపైన. అటువంటి ఆలోచనతో not only Seshachalam అడవులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో అడవులు కానీ మన బార్డర్లో విశాఖపట్నం చుట్టూ విజయనగరంలో ఉన్నటువంటి కొన్ని అనేకమైన కడప ప్రాంతంలో ఉన్న అడవుల నుండి కూడా ఈరోజు సంరక్షించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాతావరణ సమతుల్యత మారింది, ఎండలు, వర్షాలు, వానలు, తుఫాన్లు చూస్తున్న మనం ఆక్సిజన్ ప్రాబ్లం కొనుక్కునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్ లో సామాజిక కార్యక్రమానికి ప్రధానంగా పెద్దపీట వేశారు. ఇది మంచి పరిణామం. రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు కూడా నాకు తెలిసి బాబు గారు చెప్పేది అంటే ప్రతి ఇంటికి ఒక 2 చెట్లు పెంచాలని, ఇంకుడు గుంతలు పెట్టాలని, ఇటువంటి గతంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలని ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
గతంలో ఉన్నవే కదా, గతంలో మీ ప్రభుత్వంలో ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చేవారు, ఏ ఏ మొక్కలు కావాలి ఏంటి అంటే పెంచే వాళ్ళకు కూడా కుటుంబ సభ్యులు కూడా ఏదైతే ఇష్టం ఆ మొక్కల్ని తీసుకెళ్ళి ఇవ్వడం అంతా కూడా.
అవును ఇచ్చాము. అవును, మా తిరుపతిలో కమిషనర్ గారు బాగా వర్క్ చేస్తున్నారు. ఆ చెట్లు ఇచ్చే పాటు వాటి జియో ట్యాగ్ కడుతున్నారు. పీకేయకుండా, పశువులు లాంటి మెస్ చేయకుండా కంచె ఏర్పాటు చేసి జియో ట్యాగింగ్ కడుతున్నారు. దానివల్ల ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో పొల్యూషన్ కంట్రోల్ చేయొచ్చు. ప్లస్ రకరకాల అంశాలు కూడా అక్కడ పరిగణ ఆక్సిజన్ విషయంలో కాకుండా చల్లదాన్ని ఇస్తాయి, హీట్ ని ప్రొడక్ట్ చేస్తాయి. కాబట్టి సామాజిక కార్యక్రమాల్లో భాగంగా తీసుకున్నారు. మాకు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో
ఓకే, అన్ని విషయాలను ముందుకెళ్తున్నాం అంటున్నారు.
100% అమ్మా మీరు చెప్పిన ఏవైతే ఎలక్షన్లో చెప్పిన అంశాలన్నీ కూడా పోలవరం, అమరావతి సహా మీ చేతితో కార్యక్రమాలు కూడా 100 రోజుల్లో బాబు గారు మళ్ళీ చెప్పుకున్నారు. ఆ శాసనసభలో చెప్పారు, బయట మీ ప్రెస్ మీట్ లో కూడా చెప్పారు. 100 రోజుల్లో మా మార్క్ పరిపాలన కనబడుతుంది. శాంతి భద్రతల విషయంలో కానీ, డ్రగ్స్ కంట్రోల్ విషయంలో కానీ, అలాగే జే బ్రాండ్ మందులు తీసేసి నూతన మా మద్యం పాలసీ తీసుకురావడం విషయంలో కానీ అనేక అంశాలపైన క్యాబినెట్ డెసిషన్స్ అయిపోయి
సంక్షేమ పథకాలను కూడా 100 రోజుల గడువులో అమలు చేయబోతున్నారా?
100% రెండు ప్రధానంగా మాకు శాంతి భద్రతల సమస్య ఒకటి ఉండేది కాకుండా ఇప్పుడు ఎప్పుడైతే కక్ష సాధింపు చర్యలు చేయకూడదు, అభివృద్ధి కాన్సన్ట్రేట్ చేయాలని ఆలోచనతో ముందుకెళ్తున్నా.
సూపర్ 6, సూపర్ 6
మా పార్టీ కార్యకర్తలు కూడా అదే సంబంధం వచ్చి కూడా
శ్రీనివాస్ చౌదరి గారు, సూపర్ 6 లో మీరు చాలా ఇచ్చున్నారు. తల్లికి వందన ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు చొప్పున, నిరుద్యోగ భృతి, ఉద్యోగ అవకాశాలు కల్పించే వరకు నిరుద్యోగ భృతి, 18 ఏళ్ళు దాటినటువంటి మహిళలకి 1500 రూపాయలు, 3 గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా 100 డేస్ లోపు స్టార్ట్ చేస్తారు.
అవును, తల్లికి వందనం ఆగస్టు 1 నుంచి అమలు చేస్తున్నాం. మీరు మంచి మాట చెప్పారు, నేను మంచి మాట చెప్పారు. మనం చెప్పిన ఎస్ ఒక్క నిమిషం సిలిండర్లు కూడా ఎస్ మంచి మాట చెప్పారు. మీకు ఇంకో విషయం చెప్పి గుర్తు చేస్తాను. 2019లో జూన్ లో బహుశా వైసీపీ ప్రభుత్వం ఏర్పడింది. కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు అమ్మఒడి అమలు చేసింది 2020 జనవరి, వసతి దీవెన విద్యా దీవెన అమలు చేసింది 2020 ఏప్రిల్. అలాగే 3 సిలిండర్లు ఉన్నారు, ఇప్పుడు వెంటనే సిలిండర్ ఇచ్చామంటున్నాం. అమ్మ సంవత్సరానికి 3 సిలిండర్లు, 4 సిలిండర్లు, 4 నెలలకు ఒక సిలిండర్ వస్తుంది. దానిపైన అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇంకా 4 నెలలు అంటే మాకు 50 రోజులు కూడా కాల. మేము ఖచ్చితంగా మేము ఏవైతే చెప్పామో దాన్ని తప్పకుండా అమలు చేసి తీరుతాం, అనుమానం అక్కర్లేదు. మీరు చెప్పిన దాన్ని పాటు రాబోయే రోజులు నామినేట్ పోస్ట్ కూడా దాన్ని డిస్కస్ జరుగుతుంది, అది కూడా అమలు వస్తా ఉంది. మీరు ఏ కామెంట్ చేసినా ఏ విమర్శ చేసినా సద్విమర్శ తీసుకుంటాం. మీడియాకి రాష్ట్రంలో
గత ప్రభుత్వం చేసింది ఓకే, గత ప్రభుత్వం ఒక 1 year time తీసుకుందా ఇదా అని పక్కన పెడదాం. మీ ప్రభుత్వం ఎప్పటికి స్టార్ట్ చేస్తుంది అనేది 100 రోజుల కార్యాచరణ అన్నారు. పక్క రాష్ట్రం తెలంగాణ 100 రోజులు అని చెప్పి, లేదంటే కొన్ని హామీలు ఇప్పటి వరకు మిమ్మల్ని స్పెసిఫిక్గా క్వశ్చన్ చేయకపోవడానికి కారణం కూడా అంతే.
అవును, నేను
ఎందుకంటే మీరు 100 రోజులని కానీ ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పినప్పుడు మెగా డిఎస్సీ అన్నారు, ఓకే, దాని మీద సంతకం చేస్తారు, కాదనడం లేదు. మిగతా హామీలకు సంబంధించి పక్కాగా ఈ డేట్ అంటూ చెప్పలేదు. ఇప్పుడు డేట్కి అంటే ఒక డేట్కి కన్ఫర్మ్ అవుతున్నారు కదా 100 రోజులు అని చెప్పి. సో ఈ 100 రోజుల్లో అన్ని హామీల్ని కార్యాచరణ రూపొందిస్తారా, ఆచరణ సాధ్యం అవుతుందా అనేది, ఆర్థిక స్థితిగతులు.
మీకు 100 రోజుల్లో 100% ఎన్ని ఇబ్బందులున్నా ఆశా గారు, ఎన్ని ఇబ్బందులున్నా మేము గత ప్రభుత్వం నెట్టేసి డబ్బులు లేవని గల్లా కలిపి చెప్పదలుచుకోలే. ప్రజలకు ఏమైతే హామీ ఇచ్చామో వాటిని దాదాపు 22 పైచీలకు మీకు టైం ఉంటే వినిపిస్తాను కూడా. అమలావతి పోలవరం కాకుండా, మిషనే కాకుండా, మెగా డీసీ కాకుండా, అన్నా క్యాంటీన్లే కాకుండా, అలాగే 200 యూనిట్లు కాకుండా శాంతి భద్రత ప్రశ్న కానీ, అదేవిధంగా Bengaluru to Amaravati NH highway work start అయిపోయి, కడప టన్నెల్ కి 6 కిలోమీటర్లు 200 కోట్లు స్టార్ట్ అయింది.
ఓకే
కడప హైవేకి రాయచోటి టు 4760 కోట్లు శాంక్షన్ అయింది. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు 20,000 కోట్ల శాంక్షన్ అయింది. మచిలీపట్నం బీపీఎస్ రిఫైన్ ఆయిల్ పైన కాన్సన్ట్రేట్ చేసి అది 60,000 కోట్లు వస్తాం పెట్టుబడి. ఎక్కర పాలసీ మార్చాము, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసాం, సరిహద్దు రాళ్లపై అనేక విమర్శలు వస్తే నా పక్కన పెట్టి 700 కోట్లు నష్టమైనా సరే సర్వేని ఆపేసాం. ఆర్టీసీ 1500-1400 బస్సులు కొని ఇప్పటికే 400 బస్సులు కొత్త బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. టీడీడీ ప్రక్షాళన చేసాం, 2-4 పెంచాం, శాంతి భద్రతలు కాపాడుతూ కొండ మీద ఉన్న దానిని పక్క పెట్టేసాం. అలాగే రాష్ట్ర మున్సిపల్ పరిధిలో 50 కోట్ల రూపాయల పరిధికి బ్యూటిఫికేషన్ పైన ఇమీడియట్లీ ఫండ్ రిలీజ్ చేశారు. ఇది కాకుండా కలుషిత నీరు, డయేరియా రకరకాల సమస్యలు బాధపడుతూ ఉంటే డాక్టర్ డిఎస్సి మెడిసిన్స్ అన్ని కూడా క్లియర్ చేసి ఈ డిఎంహెచ్ స్థాయిలో ఉన్న అధికారులు ఈరోజు క్షేత్రస్థాయిలో పనిచేపిస్తున్నారు.
ఓకే.
దాదాపు 23 పైచిలకు 50 హాస్పిటల్ అమలు చేసుకుంటూ వెళ్తున్నామా.
సో 2 నెలల కాలంలోనే ఇవన్నీ చేస్తామంటారు. సో మీకు ఇంకా 4 సంవత్సరాల 10 నెలల వరకు సమయం ఉంది కాబట్టి ఇంకా మాకు చాలా సమయం ఉంది. కానీ 100 రోజుల్లోనే సూపర్ 6 తో పాటు సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటారు.
చాలా చాలా సంక్షేమంగా అమలు చేశామా. ప్రజలు కూడా, ప్రజల నుంచి వినతులు మీరు గమనించారు. దయచేసి ఒక పాయింట్ ముగిస్తాను. దాదాపు 15 రోజులుగా 7,000 15,000 పైచిలకు అర్జీలు వచ్చాయి. ఈ 15 రోజులు 15,000 పైచిలు. దాంట్లో 80% రాష్ట్రంలో టీడీఆర్ బాండ్ల మీద ఏదైతే అవినీతి జరిగిందో దానిపైన వచ్చాయి. మా ల్యాండ్కి డబ్బులు ఇస్తామన్నారు, దాంట్లో భాగాలు పంచుకున్నారు, అవినీతి జరిగింది, వెంటనే మాకు ఆ డబ్బులు చేర్చమని చెప్పి అనేక కంప్లైంట్ వస్తున్నాయి. వేల కోట్ల రూపాయలు, దాదాపు 5,000 కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్ల ద్వారా అవినీతి చేశారు వైఎస్ఆర్ ప్రూవ్ అవుతోంది. దాని మీద అన్ని కూడా వెంటనే చర్యలు తీసుకుపోతున్నాం.
ఓకే, వెంకటేశ్వర రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా.
మీరేమంటారు అంటే?